స్థానిక దానవాయిపేటలో ఉన్న స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ కార్యాలయంలో సంస్థ senior vice president, business head K B B Srinivas పుట్టినరోజు సందర్భంగా తలసేమియా చిన్నారుల సహాయార్థం శుక్రవారం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ సీనియర్ సేల్స్ మేనేజర్ పచ్చిపులుసు ప్రసాద్ మాట్లాడుతూ వ్యాపారంతో పాటు సేవా కార్యక్రమాలు చురుగ్గా పాల్గొనాలనే తపనతో పనిచేసే తమ సంస్థ senior vice president, business head Srinivas పుట్టినరోజు సందర్భంగా ఆ విధంగా తలసేమియా చిన్నారులకు ఆదుకోవడానికి రక్త శిబిరం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. తమ సంస్థ సేవా కార్యక్రమాలకు ఈ రక్తదాన శిబిరాన్ని నాందిగా తీసుకున్న ఇకపై మరిన్ని కార్యక్రమాలు చేపట్టేందుకు ముందుకు రావాలన్నారు. సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు తలసేమియా చిన్నారులకు ఆదుకోవడంలో ఎప్పుడు ముందుండే విక్రమ్ జైన్, అమీర్ పాషాలకు కృతజ్ఞతలు తెలిపారు. వారి ప్రోత్సాహంతో తాము ఈ కార్యక్రమం చేపట్టామని, కార్యక్రమంలో స్టార్ హెల్త్ సేల్స్ సిబ్బంది, ఏజెంట్లు పి పేరయ్య, శ్రేష్ఠ, వి శ్రీనివాసరావు, రాయుడు, మధుసూదన్ రావు, శ్రీకాంత్, పివి సత్యబాబు పాల్గొన్నారు.
ప్రారంభించడం జరిగింది. ఈరోజు మా regional head and vice president Shri K B B Srinivas గారు జన్మదిన వేడుకల్లో సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఆచరించడం జరుగుతుందండి. యాక్చువల్గా మా బాస్ ఆశయం ఏంటంటే, మీరు ఎంతసేపు వ్యాపారం చేయడమే కాదు, సేవలో కూడా మీరు ముందుండాలి, వ్యాపారంలోనే కాదు సేవల్లో కూడా మీరు ముందుండాలి అని చెప్పేసి మా కేబీబీ శ్రీనివాస్ సార్ మాకు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. సో దానికి నాందిగా ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా తలసేమియా పిల్లల కోసం ఇవ్వడం అన్నది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క ఈ బృహత్తర కార్యక్రమంలో రాజమండ్రిలో ఉన్నటువంటి మా సేల్స్ మేనేజర్స్ మిత్రులు, అలాగే ఏజెంట్స్, అలాగే మా కస్టమర్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి వచ్చి ఎంతో సహకరించడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి తలసేమియా మీద అత్యున్నతమైనటువంటి సేవలు అందిస్తున్న మన రాజమండ్రి విక్రమ్ జైన్ గారు కానీ, అలాగే మన అమీర్ పాషా గారు కానీ, అట్లాగే వందవసారి రక్తదానం చేసేటటువంటి అలీ గారు కానీ, సో వీరందరూ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ప్రపంచంలోనే చాలా అరుదుగా ఉండే ఒక వ్యాధికి ఎదురెదుతున్న పిల్లలు ఉన్నారండి. అదే తలసీమియా వ్యాధి అన్నది అందరికీ తెలుసు. మన రాజమండ్రిలో దీనికి సంబంధించి ఎన్నో సంస్థలు ముందుకొచ్చి పిల్లల యొక్క ఆరోగ్యం రీత్యా బ్లడ్ క్యాంప్స్ కండక్ట్ చేయడం, వా పిల్లలకి ప్రతి పదిహేను రోజులకో లేకపోతే నెల రోజులకు ఒకసారి బ్లడ్ రిక్వైర్మెంట్ ఉంటుంది. వాటిని వెంటనే ఎమర్జెన్సీగా సపోర్ట్ చేయకపోతే పిల్లల ప్రాణాలు కూడా చెలగాటమాడే అంత భయంకరమైన వాతావరణంలో పిల్లలు ఉన్నారు. సో ఆ దృష్ట్యా ఈరోజు స్టార్ లై లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు, హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు మిస్టర్ కేబీబీ శ్రీనివాస్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క నోబుల్ కాజ్కి వాళ్ళ యొక్క బ్లడ్ క్యాంప్ని కండక్ట్ చేయడం నిజంగా హర్షణీయం. వాళ్ళకి, వాళ్ళ టీం సభ్యులందరికీ, రాజమండ్రి విభాగం వారికి నేను ప్రత్యేకించి అభినందనలు తెలుపుకున్నాను మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా అబ్బాయి అండి.
ఓకే అండి, ఓకే.
మీరు మా కార్యక్రమానికి రావడం మాకు చాలా చాలా ఆనందంగా ఉంది sir.
స్కూల్ స్కూల్కి వెళ్ళిపోయాడండి.
Thank you very much sir.
Madhu గారు రండి, మధు గారు, చిన్నబాబు గారు
ఆరు గంటలకు వస్తాడండి, ఐదున్నరకి.
రండి, శ్రీకాంత్ గారు.
ఏండి,
రూమ్లో ఉన్నారు.
అబ్బాయికి పడిపోయింది అండి.
Okay sir.
Thank you sir, thank you very much sir. మా అందరు
ఎందుకంటే
ఓకే ఓకే వందో సార్ అట్ట.
అదే అదే అవును అలీ. ఎందుకో ఇంకా వెళ్ళలేదు సార్, అవి తీసుకోండి సార్. వందోసారి అది పట్టుకో, పేపర్ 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 పట్టుకోండి. పేపర్ ఏది?
ఒకటి చాలరా బాబు.
కాదు కాదు, వెనకాల పట్టుకో, వెనకాల పట్టుకో, వెనకాల నుంచి.
ఏం పర్లా,
అలా కింద కూర్చో, కింద కూర్చో, అంతే అంతే.
వలీబాయ్ దగ్గర నుండి రెండు ప్యాకెట్లు తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
హండ్రెడ్ టైం బ్లడ్ ఉన్నారు.
ఆ.
హండ్రెడ్ టైం
తెలుసండి ఆయన బాబు,
చాలా సార్, చాలా సార్. మరి అంతే, రెగ్యులర్ పీపుల్ కనపడగలే.
వల్లి గారు మాకు ఎప్పుడో తెలుసండి.
అవునండి, మీరు అందరూ వస్తే కానీ.
కొంచెం పోస్టర్ పడలేదు బాగా పేజ్ పడలేదు.
రెండు ప్యాకెట్లు తీసుకుంటారు. ఆ చేయకు తీసుకో. భూషణం బై కెమెరా తీయకపోతే ఇంకో ప్యాకెట్ కూడా తీసేద్దాం తెలియకుండా. రెండు నిమిషాలు కెమెరా.
ఒల్లి డార్లింగ్ ఎలా చూడు. నమస్తే అండి, మేము స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ తరపున మా రీజనల్ అసోసియేటెడ్ హెడ్ అయినటువంటి మా కేవీబీ శ్రీనివాస్ గారి పుట్టినరోజు సందర్భంగా ఉభయ రాష్ట్రాల్లోనే మొట్టమొదటిసారిగా ఇండస్ట్రీ పెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రి బ్రాంచ్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం. ఈ రక్తదాన శిబిరంలో వచ్చినటువంటి ఈ బ్లడ్ బ్యాగ్స్ అన్నీ కూడా తలసీమియా పిల్లల నిమిత్తం మేము ఇవ్వాలనుకున్న ఆలోచన ఏదవుతుందో అది నిజంగా మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. తలసీమియా మీద అవగాహన తక్కువ ఉన్న మాకు అవగాహన కల్పించినటువంటి అమీర్ బాషా గారికి, అలాగే విక్రమ్ జైన్ గారికి, అలాగే ఏబీసీ సంస్థ ద్వారా మాకు ఈ యొక్క అవకాశం కల్పించినందుకు మేము నిజంగా హ్యాపీగా ఉన్నాము. రా- రాబోయే కాలంలో ఉభయ రాష్ట్రాల్లో కూడా మా కేబీబీ శ్రీనివాస్ గారి పుట్టినరోజు సందర్భంగా ఉభయ రాష్ట్రాల్లోని బ్లడ్ క్యాంప్స్ కండక్ట్ చేసి తలసీమియా పిల్లలకి మరింత విస్తృతంగా మేము బ్లడ్ డొనేట్ చేయడానికి ఈరోజు సంకల్పం తీసుకుంటున్నాము. మండపేట బ- మా మండపేట నుంచి కూడా దగ్గర దగ్గర పదిహేను మంది ఈ బ్లడ్ క్యాంప్కి రావడం జరిగింది. మేమంతా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో సభ్యులం. ఉన్నతమైన స్థానంలో ఉన్నామంటే దానికి వందకి వంద శాతం మా కేబీబీ శ్రీనివాస్ సార్. సో వారికి ఆ, పుట్టినరోజు శుభాకాంక్షలతో ఇలాంటి ఒక ఈవెంట్ చేయాలని చెప్పేసి ఒక ఆలోచన రావటం, మా సీనియర్ సిఎస్ఎం అయినటువంటి పచ్చిపులుసు వరప్రసాద్ గారు తీసుకున్నటువంటి సంకల్పానికి అనుగుణంగా మా ఎస్ఎంస్, ఏజెంట్స్, కస్టమర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి సుమారు వంద మంది వంద మందికి పైగా బ్లడ్ డొనేట్ చేయాలన్న ఆలోచన ఏదైతే ఉందో అది నిజంగా గర్వించదగ్గింది. సో రాబోయే కాలంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ తరఫున హామీ ఇస్తాం. Thank you.